సో ఏపీ కలర్స్ ఎట్లా
చేరి తర్వాత చూసుకుందాం నేషనల్.
ఓకే, ఏపీ కలర్స్ కూడా ఒకసారి చూద్దాం, మీరు అడిగారు కాబట్టి.
ఉన్నాయి?
This is AP colours, you can see.
AP కూడా కొంచెం కలర్ఫుల్ గానే కనిపిస్తుంది.
అక్కడక్కడ ఒక 11 చోట్ల బ్లూ కనిపిస్తుంది, 62 చోట్ల కూటమి, అంటే including red and saffron. And saffron surprisingly రాయలసీమలో ధర్మవరంలో సాఫ్రాన్ కనిపిస్తోంది. అంటే కేతిరెడ్డి మీద అంటే 86, 87% పోలింగ్ అయింది, హై పోలింగ్ పర్సంటేజ్.
సత్య పోటీ చేస్తున్నారు.
సో అక్కడ సాఫ్రాన్ కనిపిస్తుంది, అది ఒక సర్ప్రైజింగ్ థింగ్ ఇక్కడ.
అంటే ఎందుకో సత్య నాకు కొద్దిగా మస్తాన్ గారు చెప్పింది కూడా కొంత ఎటో టిల్ట్ అవుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే సడన్గా మనకు బ్లూ సెగ్మెంట్ పెరిగింది.
ఎంటర్ అయింది.
రౌండ్లు మారే కొద్దిగా బ్లూ పెరుగుతుందా?
అంటే మనకి ఫస్ట్ 50 ఎల్లో ఉన్నప్పుడు బ్లూ రెండే ఉన్నాయి, కానీ ఇవాళ ఇప్పుడు బ్లూ బాగా పెరుగుతుంది.
కానీ ఇక్కడ చక్రపాణి గారు, మీకు సత్య అందరికీ ఓ బ్రేకింగ్ ఏంటంటే, TDP పుట్టినప్పటి నుంచి, అంటే TDP 44 సంవత్సరాలు 43 సంవత్సరాల చరిత్రలో ఇప్పటి వరకు పూతలపట్టు, రాజాం, శ్రీశైలం నియోజకవర్గాల్లో గెలిచినట్లేదు. సబ్జెక్టు కరెక్షన్, పూతలపట్టులో అయితే గెలిచినట్లేదు. అక్కడ రాజాం గెలిచింది గతంలో, పూతలపట్టు అయితే గెలిచినట్లేదు. అక్కడ అనూహ్యంగా TDP ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుంది. అది కొంచెం అంటే దీన్ని చెప్పాలి మీరు నమస్తాను గారు. అంటే అనూహ్యంగా ఇప్పుడు గంగాధర నెల్లూరు, పూతలపట్టు లాంటి చోట్ల TDP బలహీనంగా ఉంటుంది, గెలవలేని నియోజకవర్గాల్లో కూడా నెంబర్స్ ప్రదర్శించడాన్ని ఎట్లా చూడాలి?
లేదండి, ఇప్పుడున్నటువంటి సర్వేలన్నింటిలో కూడా మీకు పూతలపట్టు కానివ్వండి, రాజాం కానివ్వండి, గంగాధర జీడీ నెల్లూరు కానివ్వండి, వీటన్నింటిలో తెలుగుదేశం పార్టీ మంచి గట్టి పోటీ ఇచ్చింది.
లీడ్స్ తెలుగుదేశం.
మీకు కొత్త అభ్యర్థులకు టికెట్లు ఇవ్వడం జరిగింది, గట్టి పోటీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అసలు మీకు అంటే మీరు 2009లో నియోజకవర్గాల పునర్విభజన జరిగిన తర్వాత ఏర్పడినటువంటి నియోజకవర్గాల్లో ఒక 53 అసెంబ్లీ నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గెలవాల, అలయన్స్లో గెలవాలా, వితౌట్ అలయన్స్ కూడా గెలవాలా. అటువంటి 53 నియోజకవర్గాల మీద తెలుగుదేశం పార్టీ చాలా దృష్టి పెట్టిందండి. ఈరోజు 53 నియోజకవర్గాలు సగానికి పైబడి గెలిచే అవకాశం ఉంది. ఇప్పుడు మీకు
Right Satya, get vote share, ఆంధ్రప్రదేశ్లో ఓట్ షేర్ కనుక దొరికితే ఇమీడియట్గా అది ఇన్ఫర్మేషన్ ఇస్తే ప్రజలకి ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది కూడా తెలిస్తే ట్రెండ్ని ఇంకా మిక్స్ చేసి మనం అనలైజ్ చేయడానికి స్కోప్ దొరుకుతుంది.
ఓట్ షేర్ విషయానికి వస్తున్నాం. ఓకే, ఇప్పటి వరకు అందుతున్న ఓట్ షేర్ నేను చెప్తాను. 64 సీట్లకు గాను తెలుగుదేశం పార్టీ కూటమికి, అంటే ఇంక్లూడింగ్ జనసేన అండ్ బీజేపీ 56.07, అలాగే YCP కి 41.58%.
Oh my god.
అంటే మీకు almost 15 and above percentage difference మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది.
So 15% vote share difference అనేది చాలా అనూహ్యం, 56%.
పల్నాడుకి సంబంధించిన అప్డేట్స్ కూడా మనకు అందుతున్నాయి. పల్నాడులో కన్నా లక్ష్మీనారాయణ ఆల్రెడీ TDP అభ్యర్థి లీడ్లో ఉంటే, గురజాల్లో కూడా TDP అభ్యర్థి యరపతినేని 4000 పైచిలకు లీడ్లో ఉన్నట్టుగా మనకి సమాచారం ఉంది. పవన్ కళ్యాణ్ తన ఆధిపత్యాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పటికే 7000 పైచిలకు ఓట్ల ఆధిక్యాన్ని ప్రదర్శిస్తూ మెజారిటీ వైపుగా 7,952 ఓట్లు.
సో ఓట్ షేర్ డిఫరెన్స్ ఆంధ్రప్రదేశ్లో 56% కూటమికి వస్తే 41% వైఎస్ఆర్ Congress పార్టీకి.
ఇప్పుడు ఎవరు చేస్తారు?
ఓట్ షేర్ ఎప్పుడు ఎలా తెలుసు
దాదాపు 15% ఓట్ షేర్ డిఫరెన్స్ ప్రస్తుతం అంతుంది దాన్ని బట్టి తెలుస్తోంది.
అంటే ఈ ఓట్ షేర్ ఇప్పటికి జరిగిన దాంతో మీరు
ఇప్పటి వరకు
ఇప్పటివరకు అందుబాటులో ఉన్న సమాచారం
చెప్తున్నారు, అదే ఇప్పటివరకు అందుబాటులో ఉంది.
జరిగిన దానికి నాన్న ఇప్పటి వరకు అందుబాటు, మళ్ళీ subject correction, ఇప్పటి వరకు జరిగిన, ఇప్పటి వరకు ఈవీఎంలు ఓపెన్ చేసిన తర్వాత వచ్చిన అవుట్కమ్ను బేస్ చేసుకొని చూస్తే 56% vote share కూటమికి వచ్చింది, వైఎస్ఆర్ Congress పార్టీకి 41%.
యా that yeah yeah
గ్యాప్ అయితే చాలా హ్యూజ్గా అనిపించింది.
చాలా.
మామూలుగా అందరూ అనుకుంటున్నట్లుగా గ్యాప్ నేరో ఉంటుంది ఓట్ షేర్ అనుకున్నాం, కానీ మొదటి రౌండ్ రెండో రౌండ్ తర్వాత గ్యాప్స్ చాలా ఈవీఎం
అది నెంబర్స్లో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. ఇప్పటికే 66 చోట్ల ఎన్డీఏకి సంబంధించిన అభ్యర్థులు, అంటే TDP, జనసేన, బీజేపీ కూటమికి సంబంధించిన అభ్యర్థులు 66 చోట్ల లీడ్లో ఉంటే YSRCP on its own contest చేసింది. ఆ పార్టీ మాత్రం కేవలం 15 స్థానాలు మాత్రమే లీడ్లో ఉన్నటువంటి పరిస్థితి. అంటే దాదాపుగా ఏకపక్షంగా వ్యవహారం వెళ్తుందా అంటే అప్పుడే ఒక కన్క్లూజన్కి రాలేం, కానీ వాతావరణం అయితే పర్సంటేజ్ ఆఫ్ ఓటు ఆ డిఫరెన్స్ నెంబర్స్ కూడా ఆ రకంగా కనిపిస్తుంది.
అలాగే కనిపిస్తుంది, అలాగే కనిపిస్తుంది. ఇది మారే అవకాశం ఉందా
సాయి శేఖర్ గారు,
బట్ తెలుగు వాళ్ళు అస్పష్టమైన తీర్పులు ఎవరైనా ఏదో ఒకటి అంటుంటారు కదా,
మస్తాన్ గారు? ఇలాంటి పరిస్థితి మారే అవకాశం ఉందా?
నేను అంటుందండి సగటున
అంటే ఓన్లీ 9:30, బట్ then అన్ని దగ్గరలో ఎప్పుడు
అంటే మారే అవకాశం లేదు అంటానికి నేను అక్కడక్కడ కొన్ని ఇండికేషన్స్ కనిపిస్తున్నాయి. ఐదో రౌండ్ తర్వాత గోరంట్ల బుచ్చయ్య చౌదరి రాజమండ్రి రూరల్లో 13,000 ఓట్ల ఆధిక్యాన్ని ప్రదర్శిస్తున్నారు.
మంత్రి వేణుగోపాల్ దాదాపుగా పోయినట్టే.
ఇదైతే మారే అవకాశం లేదు, ఇదైతే మారే అవకాశం లేదు.
ఆయన ఓడిపోతాడు కదా మీ సర్వే
మంత్రి వేణుగోపాల్ దాదాపు పోయినట్టే.
మాచర్లలో వైఎస్ఆర్ Congress పార్టీ పిన్నెల్లి అడ్డాయిన ఈ ప్రాంతంలో జూలకంటి బ్రహ్మారెడ్డి లీడ్లో ప్రదర్శిస్తున్నారు.
ప్రకారం.
నెల్లూరు రూరల్లో వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి షిఫ్ట్ అయిపోయి తెలుగుదేశం పార్టీలో చేరిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముందంజలో ఉన్నారు. కొవ్వూరులో TDP అభ్యర్థి వెంకట్రావు లీడ్లో ఉన్నారు. ఇక్కడ హోంమంత్రి వనిత పోటీ చేశారు వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి. వెంకటేశ్వరరావుకు దాదాపు 1600 లీడ్ కనిపిస్తుంది. కొవ్వూరులో 1600 లీడు, గోరంట్ల బుచ్చయ్య చౌదరికి రాజమండ్రి రూరల్లో 13,000 లీడు, నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ముందంజలో ఉన్నారు. మాచర్లో జూలకంటి బ్రహ్మారెడ్డి తెలుగుదేశం లీడ్లో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటి వరకు లీడ్లు కనుక చూస్తే బుచ్చయ్య చౌదరి that east గోదావరిలో ఆయన గతంలో ఇప్పటికే గెలుచున్నాడు, సీనియర్ మోస్ట్ లీడరు. ఆయన 13,000 ఓట్ల ఆధిక్యాన్ని ప్రదర్శిస్తున్నారంటే ఖచ్చితంగా ఇది ఒక ట్రెండ్ కింద చూడాలి.
రజనీకాంత్.